Oats సాధారణ తృణధాన్యము కేటగిరీకి చెందినదే. మన దేశంలో సాగు చేయడానికి అనువైన తృణధాన్యం కాదు. Oats అంటే ధాన్యపు ఆహారం. ఇది గ్లూటెన్ రహిత ధాన్యాలు. ఇది అవేనా సాటివా మొక్క అంటే బార్లీ నుండి తయారు చేయబడింది. వరి నుండి అటుకులు చేసి ఎలా తింటున్నామో వీటిని కూడా మనం అలా తినవచ్చును. Oats తినడం వల్ల ఆరోగ్యంగా ఉండొచ్చు. దీనిని తీసుకోవడం చాలా సులభం. దాంతోపాటు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు కలుగుతుంది. ఇటీవల కాలంలో మన దేశంలో Oats వినియోగం కొంత పెరుగుతోంది. ఓట్స్ను నేరుగా ఉడికించుకొని తినడం లేదా పాలలో కలుపుకొని తినడం, రకరకాల వంటకాల్లో వాడటంతో పాటు ఓట్స్ని బ్రెడ్, బిస్కెట్ల తయారీలోనూ ఉపయోగిస్తున్నారు. చాలామంది ఉదయం బ్రేక్ఫాస్ట్ సమయంలో ఇడ్లీ, దోశ, ఉప్మా మొదలైన వాటికి బదులుగా Oats తీసుకుంటూ ఉంటారు. వారు చాలా ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలకు ఆహారంలో ఓట్స్ను ఏదో ఒక రూపంలో ఇవ్వడం వల్ల మంచి పోషక విలువలు లభిస్తాయి. దీనిని ముఖ్యంగా అధిక బరువు ఉన్నవారు నియంత్రణ కోసం తీసుకుంటున్నారు. ఇది తక్కువగా తిన్నా ఎక్కువగా తిన్నామన్న ఫీలింగ్ కలిగినట్లు చేస్తుంది. అయితే దీనిని అమితంగా తినడం కూడా తప్పే. అలా తింటే కొన్ని రకాల దుష్ప్రభావాలు కూడా ఉన్నాయి. మంచి చెడు కలగలిసిన Oats మనకు ఎలాంటి ఆరోగ్యాన్ని ఇస్తుందో మరియు దాని దుష్ప్రభావాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓట్స్లో అవసరమైన విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. సాధారణంగా Oats రెండు రకాలు. ఒకటి రోల్డ్ Oats, రెండు స్టీల్ కట్ Oats. మొదటగా చెప్పుకుంటే రోల్డ్ Oats ఎక్కువగా ప్రాసెసింగ్ చేసి దీనిని తయారు చేస్తారు. స్ట్రీమింగ్ మరియు ఫ్లాటనింగ్ ప్రాసెసింగ్ చేసి వీటిని తయారు చేస్తారు. స్టీల్ కట్ Oats ఇది రెండవది. తక్కువగా ప్రాసెస్ చేసి వీటిని తయారు చేస్తారు. ఇది తినడానికి బాగుంటాయి. ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది కూడా. ఓట్స్ను నీళ్లలో లేదా పాలలో వేసి మరిగించి కొద్దిసేపు మరిగించి తినేయవచ్చు. రెండిటితో పోలిస్తే తక్కువగా ప్రాసెస్ చేసిన స్టీల్ కట్ Oats మంచిది. రెండు రకాల Oats కూడా ఇంచుమించు ఒకేలాగా పోషక పదార్థాలను కలిగి ఉంటాయి.
ఓట్స్లో ఉండే పోషకాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓట్స్లో పిండి పదార్థాలు, ప్రోటీన్లు, స్వల్పంగా కొవ్వులు, పీచు పదార్థాలు ఉంటాయి. విటమిన్స్ విషయానికి వస్తే vitamin B1, B2, B5, B6, B9 వంటి విటమిన్లు, calcium, magnesium, manganese, potassium, phosphorus, sodium, zinc, iron, selenium వంటి ఖనిజ లవణాలు ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్య లాభాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓట్స్లో పీచు పదార్థాలు పుష్కలంగా ఉండటంతో జీర్ణకోశానికి మేలు చేస్తాయి. జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. ఉదర క్యాన్సర్, పేగుల క్యాన్సర్ ముప్పును తగ్గిస్తాయి. అధిక రక్తపోటు ఉన్నవారికి Oats చాలా మంచిది. రక్తపోటును అదుపులో ఉంచుతుంది. అధిక ఒత్తిడితో ఉండేవారు మీ రోజువారీ ఆహారంలో ఇది తీసుకుంటే మీలోని ఒత్తిడిని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి మీ రోజువారీ ఆహారంలో ఓట్ మీల్ను చేర్చుకోవాలి. రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతాయి. డయాబెటీస్తో బాధపడే వారికి ఇది చాలా మంచిది. నెమ్మదిగా జీర్ణమవుతూ రక్తంలో చక్కెర శాతాన్ని నియంత్రిస్తాయి. మధుమేహం ఉన్నవారు మీ రోజువారీ ఆహారంలో Oats తీసుకోవడం మంచిది. ఓట్స్లో అధిక ఫైబర్ ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. కాబట్టి ఇది డయాబెటీస్ ఉన్నవారు తీసుకుంటే మధుమేహం నియంత్రణలో ఉంటుంది. ఓట్స్లో ఎక్కువగా పీచు పదార్థాలు ఉంటాయి. ఇవి స్థూలకాయాన్ని అరికడతాయి. ఇవి తీసుకోవడం వల్ల కడుపు ఎక్కువసేపు నిండుగా అనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల తక్కువగా తినడానికి ఇష్టపడతారు. తద్వారా మీ బరువు అదుపులో ఉంటుంది. ఓట్స్కి జిగురు గుణాన్ని తెచ్చిపెట్టే పీచు రక్తంలోని కొలెస్ట్రాల్ను వేరు చేస్తూ కొలెస్ట్రాల్ను తగ్గించడంలో తోడ్పడుతుంది. ఓట్స్లో పెద్ద మొత్తంలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి అనారోగ్యం కలిగించే ఫ్రీ రాడికల్స్తో పోరాడడం ద్వారా గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. Oats తినడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉండటమే కాకుండా చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మీ చర్మ సౌందర్యానికి కూడా ఇది మేలు చేస్తుంది. ఓట్స్లో ఫైబర్ మరియు బేటా గ్లూకాన్లు ఉంటాయి. ఇది మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మీకు ఏదైనా గాయం అయినప్పుడు ఇది గాయం నయం చేయడంలోనూ రోగ నిరోధక శక్తిని పెంచడంలోనూ సహాయపడుతుంది.
ఓట్స్లో జింక్ పుష్కలంగా ఉంటుంది. ఇది మీ ముఖంపై వచ్చే మొటిమలతో పోరాడుతుంది. చర్మంలో నుంచి వచ్చే అదనపు జిడ్డును గ్రహిస్తుంది. తద్వారా మీ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. Oats లిగ్నాన్స్కు మూలం. ఇవి బాడీకి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయి. అండాశయాలు, రొమ్ము, ప్రోస్టేట్ క్యాన్సర్ వంటి క్యాన్సర్ సంబంధిత కారకాలతో పోరాడతాయి. ఇప్పటి వరకు మనం Oats వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం Oats వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి మనం తెలుసుకుందాం. Oats తరచుగా అధిక వినియోగం చేస్తే దుష్ప్రభావాలను దారితీయొచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. Oats కార్బోహైడ్రేట్ల యొక్క మంచి మూలం మరియు అతిగా తినడం వలన మీ బరువు పెరగవచ్చు. ఇది చప్పగా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి చక్కెర స్థాయి తక్కువగా ఉందనుకునే ఓట్స్ను అధికంగా తీసుకోవడం వల్ల మీ చక్కెర స్థాయిలు పెరుగుతాయి. రోజు Oats ఎక్కువగా తినడం వల్ల కడుపు ఉబ్బరం వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ అండ్ ఫైనల్ నాలుగవది, కేవలం Oats మాత్రమే ఎంచుకోవడం వలన మీ శరీరానికి ఇతర ఆరోగ్యకరమైన ఆహార వనరులు నుండి పోషణ లభించదు. Oats ఒక్కటే ప్రత్యామ్నాయం కాదు. చాలా రకాల Oats పోషకాహార లోపం మరియు కండర శక్తి పెండింగ్కు దారితీస్తుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో క్రింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీరిచ్చే లైక్స్ మాకెంతో స్ఫూర్తినిస్తుంది. Thank you.